గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం గారపాడు గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలపై ఓ వీడియో హల్చల్ చేసింది. వీడియోలో విద్యార్థులు తోపుడు బండిపై వాటర్ క్యాన్స్ పాఠశాలకు తీసుకెళ్తున్న దృశ్యాలు కనిపించాయి. దీంతో పాఠశాల నిర్వహణ విద్యార్థులను బలవంతంగా పనికి వాడుకుంటుందా అనే ప్రశ్నలు లేవనెత్తాయి. ఈ వార్త పట్ల నిజానిజాలు తెలుసుకోవడానికి యథార్థ టీం అక్కడికి వెళ్లి వాస్తవ పరిస్థితిని పరిశీలించింది. ముందుగా హల్చల్ చేసిన వీడియో చూసే ప్రయత్నం చేద్దాం.
పాఠశాల సమయంలో తరగతి గదిలో చదువుకోవాల్సిన విద్యార్థులు తాగునీటి కోసం ప్రయాసలు పడుతున్నారు. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం గారపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు అవసరమైన తాగునీటిని విద్యార్థులే తోపుడు బండిలో తీసుకెళ్తున్నారు. గ్రామంలోని వాటర్ ప్లాంట్ దగ్గరకు వెళ్లి క్యాన్లు నింపుకొని లాక్కెళ్తున్నారు.
ఇక సమగ్ర పరిశీలనలో నిజం పూర్తిగా వేరేలా ఉన్నట్టు తేలింది. పాఠశాలకు కొత్త భవనం నిర్మాణంలో ఉంది. నవంబర్ 14న బాలల దినోత్సవం సందర్భంగా తాగునీటి సౌకర్యంతో కూడిన ఆ భవనాన్ని ప్రారంభించనున్నారు. ఆ భవనాన్ని ప్రధానోపాధ్యాయుడి అభ్యర్థన మేరకు 80 లక్షల రూపాయల వ్యయంతో పాత విద్యార్థి స్వయంగా నిర్మిస్తున్నారు. ఇంతేకాదు, క్రీడా మైదానానికి 39 లక్షల రూపాయలతో స్థలం కూడా మరో పూర్వ విద్యార్థి కొనుగోలు చేశారు. ఇక విద్యార్థులు నీరు తీసుకెళ్లడానికి కారణం పాఠశాల అటెండర్ లేకపోవడమే.
1960 to 66 ఈ స్కూలు ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు. వారి కుమారులు అమెరికాలో ముగ్గురు ఫేమస్ డాక్టర్లు.
కార్లో కూర్చుంది.
వారు 80 లక్షల రూపాయలతోటి ఒక హాలు, రూమ్స్ నిర్మాణం చేపడతా ఉన్నారు. ఒక 6 లక్షల రూపాయలతోటి కంప్యూటర్ రూము, లైబ్రరీ నిర్మాణం చేపడతా ఉన్నారు.
నాకు ఏం ఫోటో పెట్టినా.
కాబట్టి నిర్మాణం జరుగుతుంది కాబట్టి వాటర్ కొంచెం పంచాయతీ ఆర్ఓ ప్లాంట్ నుంచి వాటర్ తెప్పించుకోవడం జరుగుతుంది. వాళ్ళు వెంటనే నవంబర్ 14కి ప్రారంభోత్సవం నాటికి వాటర్ ప్లాంట్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాము. ఇది హాలు చూడండి,
మీకు గవర్నమెంట్ ఉందండి హాల్, జస్ట్ లైక్ కళ్యాణ మండపం లాగా ఉంది.
ఇది దేనికి యూజ్ చేస్తారు సార్ ఈ hall?
Meeting hall, general అన్ని పిల్లలు మొత్తం కామన్గా, అంటే ఎండగా ఉంటుంది కదా, ఇంకా కూర్చోబెట్టుకోవడానికి
ఓకే సార్, ఏదైనా మీటింగ్స్ కి కానీ పేరెంట్ టీచర్స్ మీటింగ్స్ కి కానీ.
పేరెంట్ టీచర్ మీటింగ్స్ తర్వాత మేము అవసరమైతే స్టడీ అవర్స్ కూడా.
ఈ రూపంలో దీన్ని పెద్ద హాల్ రూపంలో వాళ్ళు అన్నీ.
ఓకే సార్. అంటే మీకు కల్చరల్ ఈవెంట్స్ చేసుకున్న ఇబ్బంది ఉండదు.
అన్నీ ఇంకా ఇప్పుడు 10th class వాళ్ళకి ప్రత్యేకంగా ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఆ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఇక్కడ కూర్చోబెట్టుకొని పిల్లల చేత రాయించుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. యాక్టివిటీస్, పేరెంట్ టీచర్ మీటింగ్ కానివ్వండి, లేదా కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, లేదా స్కూల్లో మీటింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ మేము యాక్టివిటీస్ చేసుకోవటానికి అనుకూలంగా ఉంది. ఏదైనా మీటింగ్స్ అనుకోండి, డయాస్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. డయాస్ చూడండి ఒకసారి. దాదాపుగా మీకు మామూలుగా ఏదన్నా పేరెంట్ టీచింగ్ మీటింగ్ పెట్టినా దాదాపుగా 250 కుర్చీల వరకు వేసుకోవచ్చండి ఇక్కడ.
అవునండి.
పైగా కన్స్ట్రక్షన్ కూడా బాగా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ మేడం, బాగా చేస్తున్నారు.
ఓకేనండి. అంటే మేము కింద చూస్తే జిఎస్టీకి సంబంధించిన ఒక హోర్డింగ్ కనిపిస్తుంది. మీరు అంటే జిఎస్టీ గురించి ఏం చేస్తున్నారండి? మీ చేతిలో కూడా ఏవో జిఎస్టీ పేపర్స్ ఉన్నాయి.
అంటే ఈరోజు గవర్నమెంట్ జిఎస్టీ మీద పిల్లలకి ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్ అంటే ఎస్ఐ రైటింగ్, డిబేటు, పెయింటింగ్ అవి పెట్టేసేసి ప్రైజెస్ ఇవ్వమందండి. అంటే ఈ మధ్య జిఎస్టీ స్లాబ్స్ చేంజ్ చేశారు కదా, దాని మీద ఎస్ఐ రైటింగ్ పెట్టేసి పిల్లల కాంపిటీషన్ వల్ల అవి పెట్టారు. అవి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరో ఇద్దామని చెప్పేసి నేను కరెక్షన్ చేస్తా ఉన్నా, మీరు వచ్చారు.
సార్ మీ పేరండి?
నా పేరు హనుమంతరావు, ఎఫ్ఎస్సి ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తా ఉన్నా.
ఓకే సార్, మీ ఊరు?
గారపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గారపాడు.
ఓకే సార్. సార్ యాక్చువల్గా ఈ రోజు మార్నింగ్ మీడియాలో ఒక వీడియో వచ్చింది సార్. ఏంటంటే మీ స్కూల్ పిల్లలు వాటర్ తెచ్చుకుంటున్నారు ఒక తోపుడు బండి మీద అనేది. దాని గురించి మేము మీ ఊరు పెద్దల్ని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక పావు కిలోమీటర్ ఉంటుంది అంతేనమ్మా, అది కూడా పెద్ద సమస్య కాదు అని చెప్పారు. అసలు మీ మాటల్లో ఏం జరిగిందో తెలుసుకుందామనే ప్రయత్నం చేస్తున్నాం సార్.
అంటే దాతల యొక్క సహకారంతో ఒక 6 గదులు నిర్మాణం చేపడతా ఉన్నాము. ఆ నిర్మాణం చేసేటువంటి క్రమంలో వాటర్ ప్లాంట్ కూడా దాతలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇది నవంబర్ 14న ప్రారంభోత్సవానికి కూడా మొత్తం మీరు గమనించారు కాబట్టి ఆ నవంబర్ 14కి వాటర్ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. అదే సందర్భంలో మేము రన్నింగ్ వాటర్ వస్తూ ఉంది పంచాయతీ నుంచి. ఆర్ఓ ప్లాంట్ వాటర్ విద్యార్థులకు అందించాలనేటువంటి ఆలోచనతోటి ఆ రూపంలో విద్యార్థులు మేమే తెచ్చుకుంటాము అనేటువంటి క్రమంలో డ్యూటీలు అంటే వారానికి ఒక 6 విద్యార్థులు ఒక్కొక్క రోజు వాళ్ళు తెచ్చుకొని ఇన్ టైంలో వాళ్ళ డ్యూటీ ఉన్న వాళ్ళు కొంచెం 8:30కి వచ్చి ముందే తెచ్చుకోవడానికి పిల్లల అంగీకారంతో మేము చేయడం జరిగింది కూడా. అది కూడా కొంత ఇబ్బందికరమైనప్పటికీ కూడా మా పర్పస్ ఏంటంటే మంచి ఆర్ఓ ప్లాంట్ వాటర్ విద్యార్థులకు అందించాలనే పర్పస్ తోటి మేము నిర్వహిస్తాము. ఆ సమస్య కూడా నవంబర్ 14 తర్వాత పరిష్కారం అవుతుంది అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Okay sir. అంటే అండ్ మీ స్కూల్ గురించి మేము బయట అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే టీచర్స్ చాలా బాగా చూస్తారు పిల్లల్ని, అండ్ ప్రైవేట్ స్కూల్ నుంచి మానేసి మరీ ఇక్కడికి వస్తున్నారు గవర్నమెంట్ స్కూల్ అని చెప్తున్నారు సార్. అంతలా స్టూడెంట్స్ వచ్చేలాగా మీరు వాళ్ళని ఎట్లా మోటివేట్ చేస్తున్నారు?
అంటే మాకు గత సంవత్సరం నుంచి కూడా ఎన్రోల్మెంటు పెరుగుతూనే ఉన్నది తప్పితే ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో మాకు ఉపాధ్యాయుల సంఖ్య తగ్గినా ఆ రూపంలో 100% మా టీచర్స్ సహకారంతో న్యాయం చేస్తా ఉన్నా. ట్రాన్స్పోర్ట్ లేనటువంటి మాట వాస్తవం, బస్ సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితుల్లో మేము ఉపాధ్యాయులంగా ప్రతి డోర్ టు క్యాంపెయిన్ చేసి విద్యార్థుల్ని చేర్చుకోవడంతో పాటు బాధ్యతాయుతంగా ఆ రూపంలో రిజల్ట్ వచ్చేదానికి గత సంవత్సరం 10వ తరగతి రిజల్ట్ కూడా 90%, ఫస్ట్ టైం 90%తో ఉత్తీర్ణులైనటువంటి పరిస్థితి ఉంది. అందువలన గ్రామస్తుల యొక్క సహకారం కానివ్వండి, పేరెంట్స్ సహకారం కానివ్వండి, మేము టీచర్స్ పేరెంట్ మీటింగ్ పెడితే 100 మంది తగ్గకుండా, అంటే మ్యాక్సిమం 90% పేరెంట్స్ మా మీద నమ్మకంతో ఏ మీటింగ్ పెట్టినా హాజరవుతారు. అందువల్లనే మా మీద విశ్వాసంతో తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి వారికి న్యాయం చేసేదానికి మా ఉపాధ్యాయులుగా నేను ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులుగా కూడా కృషి చేస్తా ఉన్నాను.
Okay sir. Okay sir, అంటే ఇక్కడ మీ వెనకాల సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అని ఒక ఫ్లెక్స్ కనిపిస్తుంది, అసలు అదేంటి సార్?
అంటే ప్రభుత్వం జిఎస్టి తగ్గింపు చేయటం జరిగింది కాబట్టి తగ్గింపు చేసినటువంటిది విద్యార్థులకు కూడా, అంటే ఇది హై స్కూల్ కాబట్టి కొంచెం మెచ్యూరిటీ విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఆ రూపంలో విద్యార్థులకు అవగాహన వచ్చేటువంటి రూపంలో ప్రభుత్వం ఇవాళ ఎస్ఏ రైటింగ్ కానివ్వండి, డిబేట్ కానివ్వండి, అలానే డ్రాయింగ్ పోటీలు నిర్వహించమంది. ఆ రూపంలో పాఠశాలలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ రూపంలో విద్యార్థులకు అవగాహన వస్తే, అంటే ఏటి మీద వస్తువుల రేట్లు తగ్గినాయి, ఏటి మీద వస్తువుల రేట్లు మనకు తగ్గేయటం లేదు మన గ్రామాల్లో, ఆ రూపంలో ప్రశ్నించేటువంటి తత్వం ఏర్పడుతుంది అనేటువంటి ప్రభుత్వ ఉద్దేశంతో మేము ఇవాళ పెద్ద ఎత్తున స్కూల్లో కూడా యాక్టివిటీ చేయడం జరిగింది. ఆ రూపంలో తల్లిదండ్రులకు కూడా వాళ్ళు అవగాహన కల్పిస్తారనేటువంటి ఉద్దేశంతో రేట్లు అందుబాటులో ఉండాలి, ఆ రూపంలో ఏదన్నా తగ్గించకపోతే కూడా ప్రశ్నించేటువంటి లక్షణం ఏర్పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేను జిఎస్టీ మీద ఇవాళ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాము.
వీళ్ళు అయితే మనకి సర్టిఫికేట్స్ ఉన్నారండి. వీళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ ద్వారా బెనిఫిట్స్ వస్తున్నాయి. బెనిఫిట్స్ వస్తున్నాయి. సదరం సర్టిఫికేట్ ఉంది, ముందు లేదు, సదరం సర్టిఫికేట్ ఉంది. ఇప్పుడు 6,000 వస్తుందండి వీళ్ళకి. తర్వాత ఏదైనా మెడికల్ క్యాంప్ అయినా మెడికల్ క్యాంప్ తీసుకెళ్తాను నేను. అక్కడ అసెస్మెంట్ చేసి వాళ్ళ నీడ్స్ తగ్గట్టుగా ఏదైనా కిట్స్ అయినా, ఇంకా ఇప్పుడు సపోజ్ మాకు హియరింగ్ ఇంపైర్డ్ లేరు, హియరింగ్ ఇంపైర్డ్ మిషన్స్ ఇవన్నీ సప్లై చేస్తారు. తర్వాత లింక్స్ ఎవరు నడవలేరు అనుకోండి, వీల్ చైర్ కూడా వాళ్ళకి ఇస్తారు, ప్రొవైడ్ చేస్తుంటారు గవర్నమెంట్. అది అంతవరకు మేము ఐడెంటిఫై చేస్తాం వాళ్ళకి. బెడ్ రిడన్ వాళ్ళు కూడా అంతే, బెడ్ రిడన్ వాళ్ళకి ఉన్న బెనిఫిట్స్, పెన్షన్ అని అన్నీ మేము ఏదైనా ఉన్నా అప్లై చేసి వాళ్ళకి చేస్తాం. ఏమైనా ఉంటే మోటివేట్ చేసి చేస్తాం. గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఇవన్నీ ఏమైనా ఉంటే వాళ్ళకి మేము గైడ్ చేస్తూ ఉంటాం.
ఈ టీచర్స్ మంచోళ్ళు. ఎవరిని రాకపోయినా సరే పేరెంట్స్ని కలుస్తారు. ఊళ్ళోకి వచ్చుకో అవసరమైతే కారు అయినా ఎక్కుని తీసుకెళ్తారండి.
ఓకే, అంటే టీచర్సే కార్లో తీసుకెళ్తారండి స్టూడెంట్స్ని?
తీసుకెళ్తారండి. రాకపోయినా కూడా పట్టించుకుంటారు, పేరెంట్స్తో మాట్లాడతారు. స్కూల్లో బాగా చదువుతారు, స్టడీస్ అన్నీ బాగానే ఉంటాయి.
పూర్తి విషయాన్ని పరిశీలించిన తర్వాత స్పష్టమైన విషయం, ఇది పాఠశాల నిర్వాహకుల నిర్లక్ష్యం కాదు, పిల్లల శ్రమను వాడుకోవడం అంతకంటే కాదు. తాత్కాలిక పరిస్థితి కారణంగా విద్యార్థులు వాటర్ క్యాన్స్ తీసుకెళ్లారని తేలింది. యథార్థ ఫ్యాక్ట్ చెక్ ద్వారా నిజం వెలుగులోకి వచ్చింది. ఈ గారపాడు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను, ఆ పాఠశాల తరగతి గదులు, విద్యా బోధన లాంటి విషయాలను పరిగణలోకి తీసుకుంటే ఆదర్శ విద్యా కేంద్రంగా చెప్పవచ్చు. ఇక ఈ వీడియో హల్చల్ ఎవరైనా స్వప్రయోజనం కోసం చేశారా లేక రాజకీయ లాభం కోసం చేశారా అనేది తెలియాల్సి ఉంది.